నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంగ్రామం ముగిసింది, కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఈవేళ నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన మూడు పార్టీల్లో అందరికీ సమాన ప్రతిపత్తి కలిగించేలా పదవులు, వివిధ నామినేటెడ్ పదవులు అన్ని విభాగాల్లో మూడు పార్టీలకి కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా చంద్రబాబు గారు తీవ్ర కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మరి అంతేకాకుండా అన్ని జిల్లాల్లో సీనియర్లకి, అదేవిధంగా కొత్తగా ఎన్నికైన వారిని కూడా మంత్రులుగా కానీ, లేదంటే స్పీకర్స్గా, డిప్యూటీ స్పీకర్స్గా, అదేవిధంగా వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లుగా ఎన్నైతే నామినేట్ పదవులు ఉన్నాయో వాటన్నింటిలో కూడా ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలి అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే విధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మరి జనసేనకు కూడా ప్రయారిటీ ఇవ్వండి, టాప్ ప్రయారిటీలో కొన్ని స్థానాలు నామినేట్ పదవులు కేటాయించాలని చెప్పి అడుగుతున్నట్టు కూడా తెలిసింది. మరి ఏదేమైనా బీజేపీలో కూడా మరి పార్టీ ఎనిమిది ఎనిమిది స్థానాల్లో బీజేపీ గెలిచింది. మరి బీజేపీకి ఎప్పటి నుండో ఆంధ్ర రాష్ట్రంలో సీనియర్ నాయకులు చాలామంది పార్టీకి ఏ పదవి ఉన్నా లేకపోయినా పనిచేస్తున్నారు. మరి ఈసారి కూటమిలో పొత్తులో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పొత్తులో బీజేపీకి కూడా అవకాశాలు, నామినేటెడ్ పోస్టులు అన్నింటిలో కూడా కొన్ని పోస్టులు బీజేపీ నాయకులు కూడా ఇవ్వాలనేది ఒక ఆలోచన నడుస్తుంది. మరి వీటన్నిటికీ మరి ఏ విధంగా వాళ్ళందరికీ వాళ్ళ పదవులు కేటాయించే అవకాశం ఉంది? మరి చూస్తానికి చాలామంది నాయకులు ఉన్నారు, మరి వీళ్ళందరికీ సాధ్యపడుతుందా? మరి చాలామంది పెద్దలు ఉన్నారు, మరి వీళ్ళందరికీ ఇవ్వాలంటే చంద్రబాబు గారికి ఒక విధంగా చెప్పాలంటే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే చాలామంది సీనియర్లు పార్టీకి ఎప్పటి నుంచో లాయల్ పర్సన్స్ ఉన్నారు. మంత్రిగా తీసుకోవాలా, లేదంటే నామినేటెడ్ పోస్టులో కొత్తగా వచ్చిన వాళ్ళని నామినేటెడ్ పోస్ట్ చైర్మన్లుగా నియమించాలి. మరి గతంలో గత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులన్నీ చైర్మన్లు నామకే వాస్తులాగా ఉన్నాయని కూడా గతంలో టీడీపీ కూడా మరి వాళ్ళ మీద విమర్శలు చేసింది. మరి ఇప్పుడు నామినేటెడ్ పదవులు చైర్మన్లకి, కార్పొరేషన్లకి నిధులు కేటాయించాలి, వారికి కూడా బాధ్యతలు అప్పచెప్పాలి, వారికి కూడా ప్రోటోకాల్ సిస్టమ్ ఉండాలనేది ఇప్పుడు చాలామంది కోరుకుంటున్నారు. సహజంగా రాజకీయ నాయకులు ప్రోటోకాల్ కావాలి, పోలీసు, గన్మ్యాను, ఇలా కొన్ని అలవెన్సెస్ ఇవన్నీ చూసుకుంటారు. సహజంగా ఎక్కడికైనా వెళ్ళినా డయాస్ల మీద పిలిచేటప్పుడు ప్రోటోకాల్ ప్రకారం వీళ్ళకి ప్రయారిటీస్ ఇవ్వడం, ఇన్విటేషన్లో ప్రోటోకాల్ ప్రకారం పేర్లు ప్రింటింగ్ చేయించడం, ఇలా రకరకాల ఈవెంట్స్లో ప్రోటోకాల్ కోరుకుంటారు రాజకీయ నాయకులు ఎక్కువగా. మరి ఈ పరిస్థితుల్లో చూస్తే మరి పదవులేమో దాదాపుగా ఎన్నున్నా కూడా ఎంతమందికి సర్దగలరు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. వాళ్ళ టీడీపీలో ఇవ్వాలా, టీడీపీ మంత్రివర్గం ఇరవై ఐదు కంటే మించి ఇవ్వడానికి అవకాశం ఏమాత్రం లేదు రాజ్యాంగపరంగా. మరి మిగిలిన వాళ్ళకి నామినేట్ పోస్టులు కేటాయించాలి, జనసేన పార్టీకి కేటాయించాలి, బీజేపీ పార్టీ కేటాయించాలి. మరి వీటన్నింటినీ సానుకూలంగా సమయస్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవాన్ని రంగరించి కసరత్తు చేస్తున్నారు, తీవ్ర కసరత్తు. ఏ ఈ మూడు పార్టీలో పార్టీ కోసం పనిచేసిన నాయకులు ఎవరు కూడా నష్టపోకూడదు, వారందరూ కూడా పార్టీకి లాయల్గా పనిచేశారు. ఇంత భారీ మెజార్టీ, ఇంత భారీ విజయం కూటమికి వచ్చిందంటే అందరి కృషి ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేలా అవకాశం ఉన్నంత మేరకు కూటమిలో మూడు పార్టీలకి పదవులు పందారం చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా కసరత్తు చేస్తున్నారు. అవి పన్నెండవ తారీఖున చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగే ప్రక్రియలో ఇక ఈ ఈ కసరత్తు అంతా కూడా చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టారు చంద్రబాబు గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.